Hi hello నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. ప్రతిరోజు ఏదో కొత్త కొత్త కంటెంట్ మీ ముందుకు వస్తాయి. ఈ రోజు కానీ సరికొత్త కంటెంట్ మీ ముందుకు వచ్చేసా. ప్రజెంట్ మనమైతే కస్తూరిదేవి స్కూల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుందా వీడియోలో ఏందో పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయి. ఏంటి అసలు ఈ గడ్డలు ఏంది, అసలు వీటిని ఏమంటారు? చాలా మంది కొనుక్కొని వెళ్తా ఉన్నారు. అసలు దీని సంగతి ఏందో తేల్చేద్దామని ఇక్కడికి వచ్చేసాను. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడేసి డిస్కషన్ చేసి దీని గురించి మీకు కంప్లీట్గా చూపించేస్తా, చూసేయండి. ఇప్పుడు కొంతమంది తిన్నారన్నమాట, వాళ్ళ రివ్యూ తీసుకుందాం ఎలా ఉంది ఏంటని. బ్రో హాయ్ బ్రో, ఏం పేరు మీ పేరు?
ఆయన సురేంద్ర అన్న.
ఏం చేస్తుంటావు నువ్వు?
పెయింటింగ్ మేస్త్రిని.
Painting work. Okay, తిన్నా గడ్డ?
తిన్నాను.
ఏం గడ్డ ఇది?
అదేమో తెలియలేదన్న, తెలియలా.
తెలియకుండా తిన్నా?
ఆ పేరు భూజ్ అంట.
నువ్వు భూచక్రాలు కాల్చా చిన్నప్పుడా? భూచక్ర గడ్డ అంట. ఏం గడ్డ?
భూచక్రం గట్ట.
భూచక్ర గడ్డ. ఎట్లా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుందన్న.
బాగుందా? టేస్ట్ బాగుంది.
బాగుంది.
ఎట్లా ఉంది టేస్ట్? ఏ రకంగా ఉంది?
పుల్ల పుల్లంగా ఒక తీయగా ఉంది.
పులిపు ఎందుకు వచ్చిందంట?
అది తెలియలా.
నిమ్మకాయ పిండి రయ్యా, ఏందయ్యా నిమ్మకాయ పిండి పైన చక్కెర వేసి ఇచ్చారు, అందుకు పుల్లంగా నిమ్మకాయ ఫ్లేవర్ కానీ తెలియదు.
అందువల్ల
ఏ ఊరు మీది?
మాది nellore.
nellore. ఇదో మన nellore అయ్యి ఉండి కానీ నిమ్మకాయ ఫ్లేవర్ కానీ తెలియలా. ఏం పేరు అన్నా?
సురేంద్ర.
సురేంద్ర. సురేంద్ర బ్రోకి నిమ్మకాయ ఫ్లేవర్ కానీ తెలియలా, కానీ పుల్లగా కారంగా తీయగా బాగుందంట. అది బ్రో నువ్వు తిన్నావా అసలా?
నచ్చల.
ఆ టేస్ట్ ఎలా ఉందంటావు?
టేస్ట్ చప్పగా ఉంది.
తప్పగా ఉంది. ఓకే, అంటే ఇప్పుడు లైక్ ఏం తిన్నట్టు అనిపిస్తుంది? కొబ్బరి తిన్నట్ట? కొంచెం ఫ్లేవర్స్, ఏం ఫ్లేవర్స్ ఉన్నాయి దీంట్లో?
దాంట్లో ఫ్లేవర్స్ ఏం అనిపిలా, కొద్దిగా ముదురుగా అనిపిస్తుంది అది.
లేతకుండా ఇంకా బాగుంటుందంట.
లేతగా ఉంటే బాగుంటుంది.
తిన్నా ఎప్పుడైనా లేతయా?
లేత తినున్నా.
ఇప్పుడు మనతో పాటు ఇంకొకరైతే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. అన్నా తిన్నావా?
ఆ! టేస్ట్ చేసా.
ఎట్లా ఉంది టేస్ట్?
ఆ! బావుంది.
బాగుంది.
అంటే మనకు మ తాటి ముంజలు అయన్నీ దొరుకుతా ఉంటాయి. ఇది కొత్తగా ఉంది టేస్టు.
ఓకే, ఏం పేరు దాని పేరు?
తెలీదు.
పేరు తెలీదు.
<laughs> ఏదో గడ్డ మొత్తానికి.
పేరు తెలియకుండా టేస్ట్ చేసేసారా? మనం చిన్నప్పుడు భూచక్ర కాదు అసలు, భూచక్ర గడ్డ అండి అది.
ఇప్పుడు దుంపలు అవునవును. ఆహా! ఓకే.
పేరు కానీ తెలియదు అయితే.
తెలీదు. అలా ఏదో గడ్డ.
ఓకే, గడ్డ దొరకని ఐటమ్.
అంటే మనకు దొరకని ఐటెము. దొరుకుతుంది, తింటున్నాం.
ఓకే, కొత్తగా ఉంది కాబట్టి తింటున్నారు.
అదే.
టేస్ట్ అయితే బాగుంది. అయితే ఏ ఫ్లేవర్ తిన్నట్టుంది?
హ్మ్. బావుంది. హ్మ్. ఇది ఫ్లేవర్ గూడా అర్థం కాని ఫ్లేవర్‌గున్నదిది.
ఫ్లేవర్ కానీ అర్థం కాని ఫ్లేవర్ అంట అది అనమాట అన్న. మొత్తానికి నిమ్మకాయ.
ఆ నిమ్మకాయ కనపడుతుందంతే. అది కనపడుతుంది.
ఓకే,
టేస్ట్ మటుకు అది అర్థం కాని ఫ్లేవరది.
అర్థం కాని ఫ్లేవర్ కొత్తగా ఉంటుంది. ఒకవేళ కొత్త ఐటమ్ ఏమైనా తినాలంటే ఇక్కడికి వచ్చేసి ఇది కొనుక్కొని తినేయండి. టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దో ఇప్పుడు మేము ఆటోను ఒక అన్న కొన్నాడు, ఆటో ఎక్కి మరీ అడుగుతున్నా. అన్నా నమస్తే, అసలు ఏంది నువ్వు కొన్నది ఏం తెలుసు నీకు?
నమస్తే. భూచక్రగడ్డ
అబ్బా ఏందయ్యా ఎవరిని తెలియదు అని చెప్పారు, అన్న మటుకు భూచక్రగడ్డ అని చెప్పాడు. ఏంది చిన్నప్పటి నుంచి?
నా నా చిన్నప్పటి నుంచి తింటున్నాను నేను.
అబ్బా ఎక్కడ దొరకద్ది ఇది మీకు?
ఇక వాళ్ళు వచ్చినప్పుడే దొరుకుద్ది
అవునా, అంటే వాళ్ళ అమ్మాయి దగ్గర కొనుక్కొని తింటున్నావు చిన్నప్పటి నుంచి.
అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి తింటున్నావా?
నేను ముప్పై ఏళ్ళు తింటున్నా.
ముప్పై ఏళ్ళ నుంచి తింటున్నాడంట. అంటే నెల్లూరులోనా?
నెల్లూరే.
నెల్లూరే. ఓకే, టేస్ట్ ఎలా ఉంటుంది ఇది?
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. అంటే టేస్ట్ బాగానే ఉంటుంది అంటే ఏ ఫ్లేవర్ తగులుతుంది ఎక్కువ?
వేడి తగ్గుద్ది ఒంట్లో వేడి.
వేడి తగ్గుద్ది అంటే దీని ప్రయోజనం ఏంటంటే
అంటే అది డైలీ చిక్కదు, అది ఎప్పుడో చిక్కినప్పుడు కొనుక్కోవడం.
సీనియర్ కాబట్టి ఖచ్చితంగా నమ్మాల్సిందే ఈ మాటలు. మీరు కానీ కొనుక్కోండి, వేడి తగ్గించుకోండి. అంతే వేడి ఒకటే ఇంకేం తగ్గద్దా?
వేడి ఒకటే, ఇంకేముంటుంది.
ఇంకేం పెరగదా? ఏ నా సిగ్గుపడుతున్నా చెప్పునా?
వేడి తగ్గినాక అన్నీ పెరుగుతాయి.
ఓకే, అది వేడి తగ్గాక అన్నీ పెరగద్దంట. ఓకేనా? అది రై రై పా. తెలుగు, తమిళ్,
తెలుగు కొంచెం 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 తెలుగు
తమిళ్, కన్నడ, పాన్ ఇండియా నై
ಇಲ್ಲ, తెలుగు కొంచెం కొంచెం.
తెలుగు కొంచెం కొంచెం. ఏంది దీని పేరేం పేరా?
భూచక్రగడ్డ కరెక్ట్.
భూచక్రగడ్డనా? కరెక్టేనా? ఎక్కడ నుంచి చేస్తారు ఇది మీకు?
Forest, Andhra forest.
forest. ఏ ఫారెస్ట్? Andhra ఫారెస్టా? ఓకే. ఇప్పుడు మామూలుగా ప్రైస్ ఎంత ఇది ఒకటి?
Price పీస్ ముప్పై రూపాయలు పీస్.
price rate rate ఎంత? పీస్ ముప్పై రూపాయలు అంట. దీంట్లో ఏంది ఏమో కలుపుతా ఉన్నావు, ఏంటవి?
ಇದು ಭೂಚಕ್ರಗಡ್ಡೆ, ಇದು ಲೆಮನ್ ಸಕ್ಕರೆ ಮಸಾಲ ಹಾಕ್ತೀನಿ, ಇದು ಸಾಪಾಡ್ತೀನಿ.
ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్పేస్తాను ఎలా ఉంటుంది ఏందనేసి. ఇదో ఏదో పిజ్జా ముక్కలాగా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే రకరకాలుగా ఉంది. నిమ్మకాయ పిండి వేసాడు, ఉప్పు కారం వేసాడు. వాస్తవానికి ఇదిగో దీనికి దీనికి ఏ టేస్ట్ లేదు. ఈ గడ్డకి సప్పగా ఉందన్నమాట, ఏ టేస్ట్ లేదు దీనికి, టేస్ట్ ఏం లేదు. టేస్ట్ ఏం లేదు కాబట్టి దీన్ని తినాలి కాబట్టి దీనిపైన నిమ్మకాయ, చక్కెర, ఉప్పు కారం వేసి అయితే ఇస్తాడన్నమాట. అంటే మనం తినేకి బాగుంటుంది కదా, అన్ని రకాలు తగిలితేని ఇలా ఇస్తున్నారు. దీన్ని తినడం వల్ల మన ఒంట్లో వేడి తగ్గుతుందంట, ఇంకా పెరగాల్సినవి పెరుగుతాయంట. అవి చెప్పాలి మన వాళ్ళు. ఎందుకంటే అక్కడ తెలుసు ఇదే కస్తూరిదేవి స్కూల్లో, అదే మన కేవీఆర్ పెట్రోల్ బంక్ ఇవ్వతలే కస్తూరిదేవి స్కూలు అక్కడ ఉంటుంది అన్నమాట ఈ బండి. ఇది రెగ్యులర్గా దొరకదు మనకు, ఎప్పుడన్నా సీజన్లో మాత్రమే దొరకద్ది. అదన్నమాట ఇరవై మందల. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ఉంటా అయితే బాయ్. ఆటోలో వెళ్ళిపోతాం ఆఫీస్కి, అది మందల. బాయ్.